ఓం శ్రీ సాయిరామ్. శ్రీ మాతా ఆధ్యాత్మిక సత్సంగ వేదిక పంచమ వార్షికోత్సవం సందర్భంగా అధినేతలు శ్రీ ఎండూరి జగన్మోహన్ రావు గారికి, శ్రీమతి ఎండూరి అంజనాదేవి గారులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కష్టకాలమందు కమనీయమౌ రీతి, కష్టకాలమందు కమనీయమౌ రీతి, సభ్యులెల్ల మదిని శ్రద్ధపూని, సభ్యులెల్ల మదిని శ్రద్ధపూని, గ్రంథ పఠన నియతి క్రమశిక్షతో చేరి, గ్రంథ పఠన నియతి క్రమశిక్షతో చేరి, గ్రూపు పెట్టినారు కూర్మి మీరా, గ్రూపు పెట్టినారు కూర్మి మీరా. శ్రీమాత పేరుతో శిష్యులొక్కట చేర్చి, శ్రీమాత పేరుతో శిష్యులొక్కట చేర్చి, సత్సంగమాలిక సలిపినారు, సత్సంగమాలిక సలిపినారు. ఇతిహాస కథలను ఇష్టముగా చదివి, ఇతిహాస కథలను ఇష్టముగా చదివి, ప్రియమార జిజ్ఞాస పెంచినారు, ప్రియమార జిజ్ఞాస పెంచినారు. గీతబోధలలోని నీతిసారమునంత, గీతబోధలలోని నీతిసారమునంత, హృదయ సీమలయందు పొదిగినారు, హృదయ సీమలయందు పొదిగినారు. హనుమ విష్ణు లలిత నత్యంత భక్తితో, హనుమ విష్ణు లలిత నత్యంత భక్తితో, పఠన పాఠనములు పంచినారు, పఠన పాఠనములు పంచినారు. ఆలు మగలు మీరు సావధానముగా, ఆలు మగలు మీరు సావధానముగా, ఆత్మ విద్య నలమి నభ్యసించి, ఆత్మ విద్య నలమి నభ్యసించి, భద్రమైన రీతి పంచేటి మీరివే, భద్రమైన రీతి పంచేటి మీరివే, అందుకోండి మాదు వందనాలు, అందుకోండి మాదు వందనాలు.
అత్తగారి నుండి అవతరించిన విద్య, అత్తగారి నుండి అవతరించిన విద్య హృదుల హత్తుకొనగా పదిలపరచే, హృదుల హత్తుకొనగా పదిలపరచే, చిత్తశుద్ధితోడ సేవలందించగా, చిత్తశుద్ధితోడ సేవలందించగా, నందమాయ మాకు డెందమందు, నందమాయ మాకు డెందమందు. స్వామి కృపను మీరు సకుటుంబ సహితులై, స్వామి కృపను మీరు సకుటుంబ సహితులై, పుత్ర పౌత్ర వృద్ధి పుష్టి నుండి, పుత్ర పౌత్ర వృద్ధి పుష్టి నుండి, ఆయురాశిషాల ఐశ్వర్యవంతులై, ఆయురాశిషాల ఐశ్వర్యవంతులై, కరము చిరము తెరము వరలుడయ్యా, కరము చిరము తెరము వరలుడయ్యా, ఆయురాశిషాల ఐశ్వర్యవంతులై, కరము చిరము తెరము వరలుడయ్యా. ఇట్లు హితైషి పీసపాటి కోటేశ్వరరావు, హైదరాబాద్, the 22/9/25. Om Shri Sairam. అందరికి.